ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొత్తగూడెం కార్పొరేషన్ కావాలని గత ఇరవై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో నిన్న ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక ఆకాంక్షతో ముందుకు పోతున్న తరుణంలో మన జిల్లా నుంచి ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ మంత్రిగా శ్రీనివాస్ రెడ్డి గారు, వ్యవసాయ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురామిరెడ్డి గారు, అలాగే పెద్దలు మన కొత్తగూడెం శాసనసభ్యులు కూనమనేని సాంబశివరావు గారు, వీరందరి కృషి వలన ఈరోజు పాల్వంచ, కొత్తగూడెం, సుజాత్ నగరు ఈ మూడు కూడా పట్టణాలు కలిపి కార్పొరేషన్గా చేయటం, తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మూడో కార్పొరేషన్, పెద్ద కార్పొరేషన్గా ఆవిర్భవించబోతుందనేది తెలంగాణ ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని ప్రాంతాల ప్రజలు కూడా అభివృద్ధి చెందటానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని కల్పించినందుకు మరొక్కసారి రేవంత్ రెడ్డి గారికి, ఇందిరమ్మ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కష్టపడ్డ కార్యకర్తలకి తప్పనిసరిగా గుర్తించి పదవులు ఇస్తామని చెప్పిన మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి వైపు దూసుకెళ్తూ, అలాగే కార్యకర్తలను కూడా గుర్తించాలని ఒక దృఢ నిశ్చయంతో, చిత్తశుద్ధితో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకంగా కొత్తగూడానికి ఆర్టీఏ మెంబర్గా జోషి గారిని, అలాగే టెలికమ్యూనికేషన్లో అడ్వైజరీ మెంబర్గా కనకరాజు గారిని వీళ్ళిద్దరిని నియమించటం, వీరిద్దరు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఇందిరమ్మ ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి న్యాయం జరుగుతుందనే ఒక ధైర్యం ఉన్న తరుణంలో ఇద్దరు బీసీ నాయకులకి ఇక్కడి నుంచి కొత్తగూడెం నుంచి ఇవ్వటం మేము ప్రభుత్వానికి అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా ఈ కొత్తగూడెం నుంచి పది సంవత్సరాల నుంచి కష్టపడ్డ కార్యకర్తలు ఇంకా చాలా మంది ఉన్నారు. జెండాలు మోసి కండవలు వేసుకొని ఎన్నో కేసులు పెట్టుకొని ఉన్న నాయకులందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం దృష్టిలో, మన సీఎం గారి దృష్టిలో, డిప్యూటీ సీఎం గారి దృష్టిలో, మన మంత్రివర్యులు ప్రత్యేకంగా మనకి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి దృష్టిలో కూడా ఉన్నాయి, అలాగే ఎంపీ గారి దృష్టిలో కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగింది, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనందరికి కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ఇందిరమ్మ ప్రభుత్వానికి, ప్రజాపాలన ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ఒకరోజు వెనక ముందైనా అందరిని గుర్తించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా డైరెక్టర్లుగా వచ్చిన వాళ్ళిద్దరికి కూడా శుభాకాంక్షలు తెలిస తెలియజేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటుందని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.